అందరికీ నమస్తే అండి. వైసీపీ పార్టీ నుంచి ఎవరు బయటకు వచ్చినా వాళ్ళు ఎప్పుడైనా ఏదో ఒక సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు, మాట్లాడాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గురించి కొన్ని వ్యాఖ్యలు చెప్తారు. అది ఎవరైనా సరే వైసీపీ పార్టీ నుంచి ఎవరు బయటకు వచ్చినా వాళ్ళు చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మోసగాడు, అబద్ధాల కోరు, స్వతహాగా ఎవరిని నమ్మడు, మనుషుల్ని వాడుకొని వదిలేస్తాడు, వాడుకొని వదిలేయడంలో జగన్మోహన్ రెడ్డిని మించినోడు లేడు, ఎవరినన్నా తిట్టాలి అంటే తిట్టించాలి అంటే అదో రకమైన మనస్తత్వం డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, వీలైతే కొట్టండి అని చెప్పేసి అని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. ఈ విషయం నేను చెప్పేది కాదు. ఇప్పటి వరకు వైసీపీ నుంచి బయటికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ చెప్తా వస్తున్న మాటలే. ఈరోజు విజయసాయిరెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. వీలైతే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. జగన్మోహన్ రెడ్డి ఎంత పచ్చి మోసగాడో వివరంగా చెప్పాడండి. అంటే విజయసాయిరెడ్డి అంటే చిన్న వ్యక్తి ఏం కాదు, నిన్న కాక మొన్న వచ్చిన వ్యక్తులే జగన్మోహన్ రెడ్డి గురించి పెద్దగా తెలియదేమో అనుకుంటానికి కాదు. దశాబ్దాల కాలం పాటు వైఎస్ కుటుంబంతో పాటు ఉన్నాడు. రాజకీయంగానో లేదంటే ఇతర వ్యాపార లావాదేవీల్లో కూడా దశాబ్దాల కాలం పాటు ఆ కుటుంబంతో ప్రయాణం చేస్తూ వచ్చాడు నిన్న మొన్నటి వరకు కూడా. అలాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పిన మాటలు ఏంటంటే, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కొన్ని కామెంట్లు చేశాడు కదా, విలువలు, విశ్వసనీయత, ప్రలోభాలు వీటన్నిటి గురించి కొన్ని మాటలు మాట్లాడుతూ అలాగే సాయి రెడ్డి అని చెప్పేసి అని విజయసాయి రెడ్డిని ఉద్దేశించి మాట్లాడాడు. దానికి కౌంటర్గా కూడా విలువలు లేనిది నాకు కాదు, నీకు లేవు విలువలు, నీకు విశ్వసనీయత కానీ విలువ కానీ ఏదీ లేదు, నువ్వు మనుషులు వాడుకొని వదిలేసే రకానవే. అంటే విజయసాయి రెడ్డిని చిన్నోడు కాదు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి రాకముందు వరకు జగన్మోహన్ రెడ్డి తర్వాత నెంబర్ 2 మాట. అంటే కేసుల్లో A2, పార్టీలో కూడా నెంబర్ 2 పొజిషన్ మన విజయసాయి రెడ్డిది. అలాంటిది విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పచ్చి మోసగాడు అని చెప్తుంటే ఇంకెవడన్నా నమ్ముతారు అసలు జగన్మోహన్ నిన్ను? నిన్ను నీ తల్లి నమ్మదు, నీ చెల్లి నమ్మదు, నీతో పాటు దశాబ్దాల కాలం పాటు ప్రయాణం చేసిన వ్యక్తులు, సన్నిహితులు, స్నేహితులు, అరే ఎవ్వడు నిన్ను నమ్మడు కదా. ఇక రాష్ట్ర ప్రజలు ఏ విధంగా నమ్మాలి నేను అసలు? కావాలంటే నేను చెప్పింది అబద్ధం ఏం కాదు, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. తల్లికి పడదు, చెల్లికి పడదు, చిన్నాన్న కూతురుకి పడదు, చిన్నాన్న కొడుకులకి పడదు, బంధువులు ఎవరో కూడా మనోడితో మాట్లాడరు, మనోడు కొంపకి రారు. అలాగే రాజకీయంగా దశాబ్దాల కాలం పాటు ప్రయాణం చేసిన విజయసాయి రెడ్డి కావచ్చు, లేదంటే ఇంకొంతమంది వ్యక్తులు, చాలామంది వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రయాణం చేసిన కొంతమంది వ్యక్తులు రీసెంట్గా బయటికి వెళ్ళి ప్రెస్ మీట్లో కావచ్చు, టీవీ డిబేట్లో కావచ్చు చెప్పింది ఏంటి, క్లియర్గా చెప్పేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఎలాంటిది.
డైరెక్ట్గా పరమ నీచుడు అనలేకపోతున్నారు అంతే, ఇండైరెక్ట్గా మాట్లాడే. కానీ ఒకసారి విజయసాయి రెడ్డి ఏమైనా మాట్లాడి ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి.
కానీ ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం రెండు ముఖ్యం. నేను ప్రలోభాలకు లొంగల. మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగావన్నాడు. నేను భయపడ్డాను అన్నాడు. నేను భయపడలే. ఇంకోటి ఇది ప్రలోభం, భయం, విశ్వసనీయత. విశ్వసనీయత కోల్పోయాను అన్నాడు. విశ్వసనీయత కోల్పోలే. ఆ మూడు యథాతిథిగా అప్పుడు ఎట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయి. మా నాయకుల్లోనే మార్పు ఉంది.
అదే కదా అని చెప్పేది, నాయకుల్లో మార్పు ఏం కాదులే, కానీ కాకపోతే ఏంటంటే నీ స్థానం మారేటప్పటికి నీకు నొప్పి కలిగింది. లేదంటే దొందు దొందే. విజయసాయి రెడ్డి అని చిన్నోడేం కాదు, జగన్మోహన్ రెడ్డి అని చిన్నోడేం కాదు. ఎవరినైనా తమ తమ అవసరాలకు మాత్రమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏదైనా పని ఉందనుకోండి, అవతల వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నా సరే వెళ్ళి కాళ్ళు పెట్టేసుకుంటాడు, కాళ్ళ బేరానికి వెళ్ళిపోతాడు. ఇంకన్నా నువ్వు మనిషివి కాదు నా దృష్టిలో, పెద్ద హీరోవి, ఏదైనా మనం చేసేద్దామన్నా, నిన్ను నేను చూసుకుంటానన్నా, నీ అంత మొగోడు వీరుడు సూర్యుడు ఇంకెవడు లేడన్నా మంచి నైస్గా మాట్లాడతాడు. అంటే నేను చెప్పేది కాదులే, కానీ తెలుగుదేశం పార్టీ నుంచి గతంలో వైసీపీ పార్టీలో కొంతమంది జాయిన్ అయ్యారు. ఆ జాయిన్ అయిన సందర్భంలో కండువా కప్పుతూ అంటే జాయిన్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో చెప్పిన మాటలు మాట, అన్న ఇంకా నీ భవిష్యత్తు నాదే, ఇంక నీకేం డోకా లేదు, మనోళ్ళు చెప్తారు, మనోళ్ళు ఏం చెప్తే అది చేసేసేయి, తిట్టమంటే తిట్టేసేయి, కొట్టమంటే కొట్టేసేయి, నేను చూసుకుంటా, ఏం లేదు, 30 ఏళ్ళ పాటు మనం అధికారంలో ఉంటా, నీ వెనకాతలు నేను ఉన్నాను అనుకో, నువ్వు నాకు సొంత అన్నలాంటోడివి, ఇది డైలాగ్ కొడతాడు, నువ్వు నాకు సొంత అన్నలాంటోడివి, నువ్వు ఎప్పుడన్నా రావచ్చు ఎప్పుడన్నా పోవచ్చు, ఇంక ఈ ఇల్లు నీదే అనుకో అంటాడు. అక్కడ వరకే. ఇవాళ విజయసాయి రెడ్డికి చెప్పింది కూడా అదే. అంటే ఎవడెవడో మాట్లాడితే వేరేలా, కానీ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం గురించి డైరెక్ట్గా విజయసాయి రెడ్డి చెప్పాడంటే మనం అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా చెప్పుకోవచ్చు విజయసాయి రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి గురించి. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీలాగా ఏర్పడి ఎవరిని రానివ్వకుండా, ఎవరిని కలవనివ్వకుండా, ఎవరైనా అపాయింట్మెంట్ కోసం అడిగితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులు నొక్కేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీని నాశనం చేసాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వల్లే నీకు 11 స్థానాలు వచ్చినాయి అని చెప్పేసి అని డైరెక్ట్గానే చెప్పాడు, ఇండైరెక్ట్గా కూడా చెప్పాడు అనుకోండి. అలాగే చెప్పుడు మాటలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా స్వతహాగా నిర్ణయాలు తీసుకునే శక్తి లేదంట. అంటే సొంతంగా ఏ నిర్ణయాలు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోలేడు, ఎవడో ఒకటి చెబితేనే కానీ, పక్క నుంచి ఎవడో ఒకడికి అందిస్తేనే కానీ మనోడికి ఆ థాట్ రాదన్నమాట. ఓహో మనం ఇలా చెయ్యాలా, ఈ నిర్ణయం మనం తీసుకోవాలా.
ఒకసారి క్లారిటీగా ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ఒకసారి విజయసాయి రెడ్డి ప్రెస్ మీట్ చూడండి. గత 5 ఏళ్ల పరిపాలన గురించి నీకు ప్రజలు ఎందుకు ఓట్లు వేయలేదు, నువ్వు మరీ బొత్తిగా 11 సీట్లకి ఎందుకు పరిమితం అయిపోయావు, దానికి గల కారణాలు ఏంటి, నువ్వు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, నేను ఎందుకు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఇవన్నీ చాలా వివరంగా చెప్పాడు. ఒకసారి వీలైతే కనుక యూట్యూబ్ లేదంటే ఫేస్బుక్ ఎక్కడొక్కడ యూట్యూబ్లోకి వెళ్ళండి, విజయసాయి రెడ్డి ప్రెస్ మీట్ అని కూడా వచ్చింది. లిటరల్గా జగన్మోహన్ రెడ్డి పరమ నీచుడు అని చెప్పడానికి విజయసాయి రెడ్డి ప్రెస్ మీట్ ఒక ఉదాహరణ అన్నమాట. ఇంకా దానికి మించింది లేదు. ఎందుకంటే చెల్లి మాట్లాడితే చెల్లిని తిట్టించేస్తాడు, తల్లి మాట్లాడితే తల్లిని తిట్టించేస్తాడు. కానీ విజయసాయి రెడ్డిని అలా తిట్టించలేడు. ఎందుకంటే విజయసాయి రెడ్డి దగ్గర జగన్మోహన్ రెడ్డి గుట్ట అంతా ఉంటుంది. తల్లిని చెల్లిని నమ్మలేదేమో కానీ కొంతకాలం విజయసాయి రెడ్డిని అయితే బాగానే నమ్మాడుగా ఖచ్చితంగా. అందుకే చూడండి వైసీపీ సోషల్ మీడియా ఎవరు కూడా పెద్దగా విజయసాయి రెడ్డి ప్రస్తావన తీసుకురారు. ఊరికే ఏదో మాట్లాడాలంటే విమర్శ చేయాలంటే విమర్శ కూడా కాదు, కానీ ఒక చిన్న పోస్ట్ లాంటిది వేస్తారు. మీ పైన మాకు గౌరవం ఉంది, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు, దయచేసి విమర్శలు చెయ్యొద్దు జగన్మోహన్ రెడ్డి పైన, ఇది మా రిక్వెస్ట్ అనుకోండి, ఇలాంటి డైలాగులు కొడతారు. కానీ తల్లిని చెల్లిని దూషించినంతగా అంటే షర్మిలాకైతే అక్రమ సంబంధాలు అంటగట్టేశారు కదా, ఆ రేంజ్లో అయితే విజయసాయి రెడ్డి జోలికి వెళ్ళరు. వెళ్తే సీన్ సిరిగిపోతుంది జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నీ పైన నీ కుటుంబ సభ్యులకి, నీతో దశాబ్దాల కాలం పాటు ప్రయాణం చేసిన వ్యక్తులకే నీ పైన నమ్మకాలు ఉండవు, నిన్ను నమ్మరు. నీ పైన నమ్మకం కాదు కానీ నిన్ను నమ్మరు. ఎందుకంటే దశాబ్దాల కాలం పాటు చూశారు కాబట్టి నీ మనస్తత్వం ఎలాంటిదనేది వాళ్ళకి తెలుసు. నువ్వు వచ్చి నాకు విలువలు ఉన్నాయి, విశ్వసనీయత ఉంది, నేను మంచోడిని, నేను శుద్ధపూసని, నేను నీతివంతుణ్ణి, నన్ను నమ్మేయండి, ఇలాంటి డైలాగులు కొట్టమాకు. నువ్వు ఎంత పనుడువో, నువ్వు ఎంత పోటుగాడువో నీ కుటుంబ సభ్యులను అడిగితే చెప్పేస్తారు. విజయసాయి లాంటి వ్యక్తి బయటకు వచ్చి అంత ఘోరాది ఘోరంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడంటే అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రజలు మీరు కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డితో ఇంతకాలం ప్రయాణం చేసిన ఎవరైనా సరే, ఎవరినైనా సరే అడిగినా ఇదే సమాధానం వచ్చింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి.